శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహిదేవి నవరాత్రులు రెండవ రోజు అమ్మ అలంకరణ. ఈరోజు సింహాసనేశ్వరి కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చుంది. మరే నిన్న అలా అలంకరణ చేశాను అమ్మకి, చక్కగా రెడీ చేసుకుంది, సారీ రెడీ చేయించుకుంది. ముద్దుగా కూర్చొని చూస్తుంది. ఎప్పుడెప్పుడు ఉదయం అయిపోతే అందరికీ దర్శనమిచ్చేద్దామా అని చెప్పేసి బంగారు తల్లి ఎదురు చూస్తుంది. ఇదిగో అమ్మ వారాహి అమ్మ బుజ్జి తల్లి చక్కగా రెడీ అయిపోయింది. రెండు ముక్కు పుడకలు పెట్టుకుంది ఈరోజు. కొప్పు చెప్పాను కదా చీర చుట్టేస్తానని చెప్పి, ఇదే అంటే ఇంకా చాలా స్ట్రాంగ్గా పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలా పాపిడి బిళ్ళలు పెట్టాలి, మళ్ళీ కిరీటం పెట్టాలి. కిరీటం కూడా చాలా లూజ్ అనమాట, పెద్దది. సరే అని చెప్పేసి ఇంకా అమ్మకి ముందే కొంచెం జాగ్రత్తగా ఒక చీర అంతా చుట్టేసి దాని మీద ఈ వెల్వెట్ క్లాత్ని పెట్టుకున్నాను గట్టిగా. చక్కగా కిరీటం లేనప్పుడు మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు పాపిడి బిళ్ళ అని చెప్పేసి. ఇంకా తాటంకాలు, కమలపువ్వు పెట్టుకుంది జడలో, మల్లెపూలు పెట్టుకుంది, జడగంటలు వేసుకుంది. ఇది యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఈ చిన్ని పాదాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి మనకి నేను ఫస్ట్ టైం అంటే ఇంచుమించి అలంకరణ మొదటిసారి మొదలుపెట్టింది థర్డ్ థర్డ్ నవరాత్రి దసరా. అప్పుడు నాకు తెలియదు అసలు, ఫేస్బుక్లో ఏదో వెబ్సైట్ కనిపిస్తే వాళ్ళకి మెసేజ్ చేసి దాంట్లో నుంచి ఈ రెండు పాదాలు, రెండు హస్తాలు, ఒక శూలము, ఈ మూడే నేను ఆర్డర్ పెట్టా. మా ఆయనకి చెప్పకుండా మరి ఆర్డర్ పెట్టాను తిడతారని. కానీ ఆన్లైన్ మోసము ఇవేవి నాకు తెలీదు, పెట్టేశాను. అప్పుడు రేట్లు ఎక్కువ, ఇప్పుడు తక్కువేలండి. అప్పుడు నాకు అవి త్రీ ఫైవ్ పడింది, ఇప్పుడు మరి తక్కువే ఉంటాయేమో నాకు తెలీదు. అయితే అవి ఇంక ఇంటికి వచ్చాక ఫస్ట్ ఒక ఒకసారే వాడానేమో, రెండు సంవత్సరాలు వాడాను అంతవరకు. తర్వాత ఇంక వాడలేదు, ఎప్పుడు ఆ బంగారం చేతిలో పెట్టుకుంటుంది కదా. ఇంక ఇప్పుడు తీసాను మరి అన్నీ పాపం స్టోన్ ఐటెం పెట్టుకుంది అమ్మ, మరి మెరుస్తున్నాయి కదా చేతులకి, ఆ బంగారం చేతులు పెడుతుంటే అంతగా ఇది అవ్వలేదని చెప్పేసి మళ్ళీ నేను తీసి చక్కగా పెట్టానన్నమాట రాత్ర మ్యాచింగ్ మ్యాచింగ్ అమ్మకి. అది కాలు మీద కాలు వేసుకొని చూస్తూ ఉంది కూర్చొని. లలిత పెట్టాను, వింటుంది, విష్ణు సహస్రనామం వినింది పొద్దున్నుంచి. నేను కూడా ఖడ్గమాల చదువుకున్నా, లేట్ అయిపోయింది. నైట్ కూడా లెవెన్ థర్టీ అలా అయిపోయింది. మొదలుపెట్టాను ఎయిట్ థర్టీకే, చీర కట్టడం అదంతా కూడా నైన్ థర్టీకి అయిపోయింది. గంటలో చీర అది సెట్ అయిపోయింది బాగానే చక్కగా. ఈ జ్యువెలరీ పెట్టుకున్నప్పటికే నాకు టైము, ఆ మాలలు వేసేసేదాన్ని, మర్చిపోయేదాన్ని, తాటంకలు పెట్టేదాన్ని, మళ్ళీ ఇదేదో మర్చిపోయేదాన్ని, మళ్ళీ అది వేయడానికి తీయడం, జడ మర్చిపోయాను. అలా పెట్టి తీసి పెట్టి తీసి ఆఖరికి మాకు పదకొండున్నర అయింది నిన్న అలంకరణ అంతా పూర్తయ్యేటప్పటికి.
ఇంకా ఈ విధంగా చక్కగా రెడీ అయి కూర్చొని ఇంకేం చేస్తుంది, చూడడమే సాయంత్రం వరకు కూడా. ఇంకా వాళ్ళకి అమ్మ అమ్మకు అసలు పువ్వులు నిన్న మొన్న మొన్న పెట్టిన పువ్వులు తీయలేకపోయాను, నిన్న చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకే నేను పైన పువ్వులు పెట్టలా, జస్ట్ అలా పెట్టాను. తర్వాత మందార పూలు తీసుకొచ్చి కూడా పాదాల దగ్గరే పెడతా. అమ్మకి చెప్పాను, నేను నా పైన పెట్టలేను, నాకు అసలు అవ్వడం లేదు చెయ్య. ఎప్పుడు అంటే స్ట్రైట్గా మధ్యలో నుంచి వెళ్ళి ఇలా పెట్టి తీస్తాను, ఇలా పక్క నుంచి కదా నాకు చాలా కష్టమైంది. అందుకనే ఇంకా అమ్మకి చెప్పేసా, నీ పాదాల దగ్గర పెడతా పువ్వులు అని చెప్పేసి అమ్మకి. ఇంకా వారాహి అమ్మకి ఏముంది, అందాకలు అయితే ఇవి పాపం పెట్టాను తినమని. తర్వాత మళ్ళీ పప్పన్నం వండి పెడతా, పెసరపప్పు అన్నం. అది ఇంకా అమ్మ విశేషాలు ఇవండి ఈరోజు అలంకరణ. మళ్ళీ రేపు రేపు ఎలా తయారవుతుంది నాకు తెలీదు, చూడాలి. సాయంత్రం పూజ అయ్యాక పట్టుకుంటాను ఏమైనా. అంటే నేను అదే ఫొటోస్ అవి చూసేలేండి, ఈ విధంగా చేద్దామా ఆ విధంగా చేద్దామా అని ఒక చిన్న ఐడియాతో అమ్మకి చెప్తాను, ఇదిగో ఇలా కూర్చో, ఇలా తయారవ్వు నువ్వు, అది ఇది అని చెప్తే పాపం అలానే తయారైందిలేండి. బుజ్జిగా ఇలా చూసుకోవాలి, మర్చిపోయాను, ఇలా చూపించాలి అమ్మని, ఎంత బాగుంటుందో ఇలా అయితే. అదిగో బంగారు తల్లి, చిట్టి తల్లి మెరిసిపోతుంది. సరే అయితే ఇక ఉంటానండి. శ్రీమాత్రే నమః. మళ్ళీ రేపు కలుద్దాం.